హలో అండి, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చి సంక్రాంతి వీడియో అండి. సంక్రాంతి రోజు మేము కంపల్సరిగా ప్రతి సంవత్సరం అయితే మాకు రామవరప్పాడు, విజయవాడ దగ్గర రామవరప్పాడు ఉంటుంది కదా, అక్కడ అంకమ్మ తల్లి, పేరంటాలమ్మ తల్లి గుడి ఉంది. ఆ గుడికి అయితే ప్రతి సంవత్సరం 14వ తారీఖు కంపల్సరీ వెళ్తామండి సంక్రాంతికి. అక్కడికైతే బయలుదేరిపోయాము. సంక్రాంతి అయ్యాక మాకైతే మా ఫ్యామిలీ గెట్ టుగెదర్ ఫంక్షన్ ఉంది 3 రోజులు. మా ఫ్యామిలీ మొత్తం అందరూ కలిసి కంపల్సరీగా అయితే ప్రతి సంవత్సరం ఈ గుడికి వెళ్తామండి. మొత్తం మా మామయ్య గారు వాళ్ళు 5గురు అన్నదమ్ములు, 4 అక్క చెల్లెళ్ళు అనమాట. ఆ 5గురు అన్నదమ్ముల పిల్లలను కూడా కంపల్సరీ అటెండ్ అవుతాము సంక్రాంతికి. అట్లాగే మా ఫ్యామిలీలన్నీ కూడా కలుస్తాము. చాలా చాలా సందడిగా సరదాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇంకా మేము బయలుదేరే ముందు ఇంటి దగ్గరదనమాట ఈ వీడియో. మేము అక్కడ కోళ్ళు కూడా తిప్పుతామండి. ఒక పెట్ట పుంజు తీసుకెళ్ళి తిప్పుతారనమాట. అలా తిప్పుతాకి ఇవి అయితే కొన్నాము. కొంటే అవి అసలు చాలా యాక్టివ్గా ఆడుతుంటే మా అమ్మాయి మా వారైతే ఇలా సరదాగా ఇంటి దగ్గర అయితే కాసేపు వాటితో అయితే ఇలా పందెంలాగా వేయించారు. అవి చాలా చాలా యాక్టివ్గా ఆడుతున్నాయి. తర్వాత అయితే మేము ఇలా ఇంటి దగ్గర ఇంకా రెడీ అయ్యి అయితే వెళ్ళాము. పైన అయితే టెంట్ కూడా వేపించాము. ఎందుకంటే అందరూ వస్తారు కదా, సరదాగా ఎంజాయ్ చేస్తాకి పైన కూడా కాసేపు కూర్చోవచ్చులే, బాగా చలి కదా అని పైన కూడా వేయించుకున్నాము. 14 మధ్యాహ్నంకి అయితే టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే ఒక్కొక్కరుగా అందరూ వచ్చేసారు. ఇంకా తర్వాత నైట్కి ఇలా వంటలు ప్రిపేర్ చేస్తున్నారు. వంటకి మనిషిని అయితే పెట్టుకున్నాము. ఆ వంట మనిషితో పాటు మా బావగారు వాళ్ళు అందరూ కూడా ఊరికే సరదాగా చూస్తూ ఉన్నారనమాట. వీళ్ళంతా మా పిల్లలు ఇలా బయట కూర్చున్నారు. చాలా చాలా ఎక్కడ చూసినా సరే ఎంత సందడిగా ఉందనో మా హౌస్ అయితే. ఇక్కడ పిల్లలు కూర్చున్నారు. ఇక్కడైతే వంట సామాన్ అన్నీ వాళ్ళకి అందుబాటులో ఉండాలని అయితే అక్కడ పెట్టాము. ఇంకా ఇలా అందరూ కూర్చున్నారనమాట. ఒక ఎక్కడ చూసినా అలా చాలా చాలా సందడిగా సరదాగా అనిపించింది. ఆ 3 రోజులు కూడా మా ఇల్లు అయితే ఎంత కళకళలాడుతూ ఉందోనో అసలు. ఇంకా బంతిపూలు తీసుకున్నాము. బంతిపూలు ఆ పూలతో అన్ని గుమ్మాలకి అయితే మేము మాలలు కట్టేసి పెట్టాము. ఇక్కడ ఇంకా అత్తయ్య వాళ్ళు, మా పెద్ద అత్తయ్య వాళ్ళు, మామయ్య గారు అలా కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఇంకా పిల్లలు ఇక ఎవరు వీలుగా ఎక్కడ ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ మాట్లాడుకుంటూ అలా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు అందరూ కూడా.
ఇంకా పైన ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. సంక్రాంతి అంటేనే అందరూ సరదా, మొత్తం ఫ్యామిలీలన్నీ కలుస్తూ ఉంటారు కదా, అందుకని ఇంకా మేమైతే ఇలా ప్రతి సంవత్సరం గెట్ టుగెదర్ లాగా పెట్టుకుంటాము మా ఫ్యామిలీలో. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నా కానీ అందరం అయితే ఆ రోజు కలుస్తాము. విడిగా మధ్యలో కలుస్తాం అనుకోండి, కాకపోతే సంక్రాంతికి మాత్రం ఆ 3 డేస్ ఇలా ఎంజాయ్ చేస్తాము అందరం ఒక్కచోటే, పిల్లలు అందరూ. ఇంకా ఇప్పుడైతే కొంచెం పిల్లలు కొంచెం పెరిగారు కదా, కొంతమంది చదువుల వల్ల జాబుల వల్ల అయితే కొంతమందికి కుదరలేదు. ఇంకా మ్యాక్సిమం అందరూ వచ్చారు. అలాగే 15 వచ్చేసి మా బావగారి బర్త్డే అనమాట, మా పెదమావి గారు వాళ్ళ అబ్బాయిది. ఇంకా 14th ఇలా అందరం ఎంజాయ్ చేస్తూ 14 నైట్ 12 దాటాక ఇలా కేక్ కటింగ్ చేపిస్తాము ఎప్పుడు కూడా. ఇలా ఈ సంవత్సరం కూడా ఇలా కేక్ కటింగ్ అయితే పెట్టారు. ఇంకా కేక్ కటింగ్ దగ్గర అయితే చాలా చాలా అందరూ విషెస్ చెప్తూ ఇంకా సరదాగా అయితే గడిపాము. కేక్ కటింగ్ అయిపోయాక ఇంకా అసలు నైట్ అయితే ఆ 2 రోజులు కూడా నైట్ అస్సలు పడుకోము ఎవ్వరం కూడా. ఎప్పుడు కూడా అంతేను మాకు. ఒక్కోసారి అయితే తెల్లారిపోద్ది, ఒక్కోసారి అయితే తెల్లారుజామున 2, 3 అలా అవుతుంది. అట్లా మాట్లాడుకుంటూనో లేకపోతే కొన్ని కొన్ని గేమ్స్ పెట్టుకుంటూనో అట్లా ఉంటాము. ఇంకా కేక్ కటింగ్ చేస్తున్నారు. కేక్ కటింగ్ చేస్తుంటే ఇలా మేము అందరం కూర్చున్నాము. కొంచెం అత్తయ్య వాళ్ళు పెద్దవాళ్ళు కదా, వాళ్ళు పడుకున్నారు. మేమైతే ఇక పిల్లలు మేము అందరం అయితే ఇలా కూర్చున్నాము. కేక్ కటింగ్ అయిపోయాక ఇంకా ఇదిగో మా పిల్లలు అనమాట, వెలిసలు మా ఫ్యామిలీ కొంతమంది పిల్లలు, కొంతమందికి అయితే చెప్పాను కదా ఇందాక జాబ్ వల్ల చదువు వల్ల అట్లా కొంతమందికి అయితే కుదరలేదని. ఇట్లా ఇంకా మా పిల్లలందరూ కలిసి ఇలా ఫ్యామిలీ పిక్ అయితే తీసుకున్నాము. తిను మాకు ఒక ఆడపడుచు అనమాట. మా బావగారు వాళ్ళు మా మొత్తం 7 అనమాట. మాకు తోడుకోడళ్ళం కానీ అందరూ, ఒక బావగారును ఒక తోడుకోడలు రాలేదు. ఇంకా ఒక ఆడపడుచు అమెరికాలో ఉండటం వల్ల తను మొన్న లాస్ట్ వీడియోలో పెట్టాను కదా షార్ట్, అప్పుడు వచ్చారు తను వాళ్ళు. ఇంకా ఇప్పుడు వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళు రాలేదు. ఇంకా ఇలా బ్రదర్స్ అనమాట వీళ్ళందరూ. బ్రదర్స్ మా అన్నయ్య అనమాట. ఒక అన్నయ్య ఇందాక ఆడపడుచుని చూపించాను కదా, ఆ అన్నయ్య, వీళ్ళందరూ కూడా మా బావగారులు. ఇంకా మరదళ్ళంగా మేమందరం కూడా విషెస్ చెప్పేసి మేము కూడా గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మేము కూడా ఫోటో తీసేసుకున్నాక తర్వాత ఇంకా అందరం కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకుంటూ సరదాగా ఎంజాయ్ చేసాము. ఇంకా తర్వాత ఎవరి ఆటలకి ఎవరి మాటలు <laughs> అలా అందరం ఎవరి టీమ్ టీమ్స్గా, పిల్లలు ఒక టీము, ఆడవాళ్ళంతా ఒక టీము, మగవాళ్ళంతా ఒక టీముగా అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయి ఇంకా ఎవరు ఎంజాయ్లో వాళ్ళు ఉన్నాం అనమాట.
ఈ కేక్ కటింగే మాకు నైట్ చాలా సరదాగా చాలా ఇదిగా ఎక్కువసేపు ఇక్కడే కబుర్లు చెప్పుకుంటూ గడిపేసాము. ఇలా అందరం కూర్చున్నాము. ఇంకా మా బావగారు కేక్ కటింగ్ అయిపోయాక ఇంకా అందరికీ డైరీ మిల్క్ చాక్లెట్లు పంచుతున్నారనమాట. పెద్దవి అందరూ విషెస్ చెప్తూ ఉంటే ఇంకా ఆయన ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చుకుంటూ వచ్చారు. మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎలా ఎంతెంత దూరంలో ఉన్నా, ఎక్కడున్నా కానీ ఇలా మధ్య మధ్యలో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలుస్తూ ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్, ఏమన్నా మాటల తేడా అట్లా ఏమన్నా వచ్చినా కానీ మనం పట్టించుకోకుండా ఇలా సరదాగా మాట్లాడుకుంటూ అంతా కలిసిపోయి ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. ఏదైనా సాగ తీసుకోకూడదు, ఫ్యామిలీ అన్నాక అందరూ కలిసిపోయి ఉండాలి. మాటలు అనుకోవటాలు బాధపడటాలు కాదు, ఇలా కుటుంబం ఎప్పుడూ సరదాగా ఉంటేనే బాగుంటుంది. ఇది ఒక స్వీట్ మెమరీస్ అనమాట, ఎప్పటికీ ఉంటాయి ఇట్లా. ఈ ఎంజాయ్మెంట్ అసలు ఎంత పెట్టినా రాదు కదండి. ఇలా ఉండాలి ఎప్పుడూనూ ఫ్యామిలీ మెంబర్స్ అంటే. మా ఇల్లు అయితే ఈ 3 రోజులు చాలా చాలా సందడిగా చాలా కళకళలాడుతూ అయితే ఉంది సంక్రాంతికి. ఒక్కోసారి అయితే ఇంకా 2 డేస్ అయిపోయాక ఒకరోజు బయటికి బీచ్కి వెళ్ళటము అట్లా కూడా పెట్టుకునే వాళ్ళము. కానీ ఈసారి అలా బయటికి వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఎంజాయ్ చేసాము. ఇంకా బావగారు అదిగో మా బుడ్డోడు, వాళ్ళు ఆస్ట్రేలియాలో ఉంటారు, వాడికి అసలు తెలుగు కూడా సరిగ్గా రాదు. అయినా కానీ వాడు విషెస్ చెప్పటం పెదనాన్న అని, అసలు హ్యాపీ బర్త్డే అనగానే టేక్ కేర్ గిఫ్ట్ అని అంటున్నాడు. వాడికి అసలు మన అని పిల్లల్లో కూడా ఆ భావన అనేది ఉండాలి, అప్పుడే ఫ్యామిలీలో ఎవరైనా హ్యాపీగా ఉంటాము. ఇంకా తర్వాత ఇలా పిల్లలు అందరూ గ్రూప్ ఫొటోస్ తీసుకున్నాం కదా, అలా గ్రూప్ ఫొటోస్ కూడా తీసేసుకొని ఇంకా ఎవరి కాళ్ళం బిజీ అయిపోయామన్నమాట. నైట్ ఆ రోజైతే 14 నైట్ అయితే ఖచ్చితంగా ఎంత 3:30 అలా అయిపోయింది. కొంతమంది అయితే అసలు తెల్లార్లు పడుకోలేదనమాట, అట్లా ఉన్నాము. ఇంకా నెక్స్ట్ డే కూడా 3 అయిపోయింది. ఇంకా ఆ నైట్ అయిపోయాక ఇగో ఇంకా మా పొద్దున్నే ఇక మా పిల్లలు అయితే పొద్దున్నే మొదలు పెట్టేశారు ఆడుకోవటం. వీళ్ళు ఇక్కడ షటిల్ ఆడుతున్నారు. షటిల్ ఆడేసాక ఇంకా మేము కూడా ఆడవాళ్ళం అందరం కూడా కూర్చొని సరదాగా అయితే ఇలా ఆడుకున్నాము. అలా పెద్దవాళ్ళందరూ అక్కడ కూర్చొని కబుర్లు చెప్తూ ఉన్నారు, మేమేమో ఇక్కడ సరదాగా కూర్చొని ఆడుకున్నాము. మగవాళ్ళ టీం వేరనమాట, వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళు, ఇంకా మా ఎంజాయ్మెంట్ మేము అనమాట. ఇలా అందరం కూర్చొని అయిపోయాక ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేసుకున్నాము. వంటలు కూడా అయిపోయినాయి, వంటకి పెట్టాం కదా. ఇంకా ఆ రోజైతే మొత్తం నాన్ వెజే పెట్టుకున్నాము 15th. ఇంకా ఇలా అందరం సరదాగా ఆట అయిపోయాక ఇంకా భోజనాలకి వచ్చేసాము. ఇంకా భోజనాలకు వచ్చేటప్పటికి ఇదిగో ఇంకా స్టార్ట్ అయిపోయినాయి.
భోజనాల దగ్గర కూడా ఇంకా అందరం కలిసి ఇలా కబుర్లు చెప్తూనే మా బావగారు వాళ్ళు మేము కూడా అందరం సరదాగా ఒక్కోసారి సెటైర్లు వేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూనే ఉంటూ ఉంటాము. అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. మా అన్నయ్యని మా పిల్లలైతే మేనకోడళ్ళు అందరూ ఆట పట్టిస్తున్నారు ఆయన వడ్డిస్తుంటే. అట్లా వడ్డించుకుంటుంటే అందరం వడ్డించుకొని ఒకరికొకళ్ళు, ఒకళ్ళు తిన్నాక ఒకళ్ళు, పిల్లలందరూ కూడా చాలా సరదాగా ఎంజాయ్ చేశారు. ఈ రోజుల్లో పిల్లలు చదువులకనో జాబులకనో ఎక్కడెక్కడో ఉంటున్నారు కదా, వాళ్ళకైతే బాగా చాలా స్వీట్ మెమరీస్ అన్నమాట ఇట్లా ఎంజాయ్ చేయటం అనేది. ప్రతి సంవత్సరం ఒక 2 రోజులు ఇలా ఫ్యామిలీలతో ఎంజాయ్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఎప్పటికీ గుర్తుంటుంది. ఎవరైనా పిల్లలు ఎక్కడెక్కడో ఉన్నా కానీ ఇలా సంవత్సరానికి ఒకసారి కలిస్తే మాత్రం చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం ఎంత పెట్టినా ఇట్లాంటి ఇంత హ్యాపీనెస్ అయితే రాదు. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం చక్కగా సరదాగా ఎంజాయ్ చేయటం అనేది అయితే చాలా చాలా నచ్చింది మాకైతే. మాకైతే చాలా సందడిగా అనిపించింది ఆ 3 రోజులు కూడా. నిజంగా మా బజార్లో మా సైడ్ అయితే ఈ మా ఇంట్లోనే ఇలా కళకళలాడుతూ సంతోషంగా ఎంజాయ్ చేసామనిపించింది. ఎందుకంటే అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలవటం, 3 రోజులు ఎంత సరదాగా ఎంజాయ్ చేయటం అనేది అయితే మాకు చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో అయితే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి మాట పట్టించుకోకూడదండి. ఇలా ఫ్యామిలీస్ కూడా టైం అనేది కేటాయించుకోవాలి. అందరూ కలిసిమెలిసి ఉండాలి. ప్రతిసారి కలవటం కుదరకపోయినా కనీసం సంవత్సరానికి ఒక్కసారన్నా ఇలా కలుస్తూ ఉంటే అయితే చాలా బాగుంటుంది. మా ఉద్దేశం అయితే అదేను. అందుకే ఇలా సంక్రాంతికి ఇలా గెట్ టుగెదర్ లాగా పెట్టుకుంటాం మేము. ఇక మధ్యలో అయితే మా 2-3 ఫ్యామిలీస్ అలా కలుస్తూనే ఉంటాం అనుకోండి. కాకపోతే ఇలా సంవత్సరానికి ఒకసారి పిల్లలు అందరూ కలిసి కలవటం అయితే చాలా బాగుంది. Thank you for watching అండి. నా వీడియో నచ్చితే అయితే ప్లీజ్ మీకు ఏమనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.